చూడండి, ఇక్కడున్న పిల్లలు ఎంత చక్కగా శిక్షణ పొందుతున్నారో చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మన కనిగిరి అదృష్టం ఏంటంటే మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్న శ్వేత నాట్య అకాడమీ. ఈ నెల నవంబర్ థర్టీయత్న మధ్యాహ్నం రెండు గంటలకు అడ్మిషన్స్ మన బ్రాహ్మణ కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. అడ్మిషన్స్ కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ధణత్త ఝణుత్త ధిమిత్త ధరింగిణతం
భారపు కుచములపై పై కడు సింగారము నెరబెడి గంధవొడి చేలువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజరా.
దత్తధిత్త జణుతాం కృతజ్ఞత దత్తధి.
చూశారు కదండి, ఇంతటి క్రమశిక్షణతో నాట్యం నేర్పిస్తున్న మన శ్వేత నాట్య అకాడమీ. సో ఆలస్యం చేయకుండా అడ్మిషన్స్ కొరకు కాల్ చేయండి. మరి.